కొద్దిసేపటి క్రితం jc diwakar reddy గారు మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో ధన ప్రభావం విపరీతంగా పెరిగింది, దాదాపు 50 కోట్లు నియోజకవర్గానికి ఖర్చు పెడుతున్న పరిస్థితి వచ్చింది. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
అదే దురదృష్టం అని చెప్తున్నాను. ఎందుకంటే chandrababu నాయుడు వ్యవస్థకి వెన్నుపోటు పొడిచేవారు, వ్యవస్థను చేతిలో తీసుకుని అది రాజ్యాంగం తీసుకున్న ఇలాంటి తెలుగుదేశం లాంటి రాజకీయ పార్టీలు ఉన్నంతకాలం, దివాకర్ రెడ్డి లాంటి ఆ పార్టీలో ఉన్న వ్యక్తులు ఉన్నంతకాలం ఇలాంటి పరిస్థితులు వస్తాయి. మొదటి నుంచి మేము చెప్పుకొస్తున్నాడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఓటుకి 2000 ఇస్తారు, 3000 ఇస్తారు, 5000 ఇస్తారు, వీళ్ళు దోచేస్తారు ఈ రాష్ట్రాన్ని, దయచేసి ఆ తాలూకా లాబీలో పడకండి, మంచి పరిపాలన తెచ్చుకుందాం, మంచి వ్యవస్థ తెచ్చుకుందాం, తీర్చిదిద్దుకుందాం అని చెప్పి మొదటి నుంచి చెప్తున్నారు. దాని మీదే మిమ్మల్ని మేము ఎన్నికలు జరిపాం. అధికారాన్ని ధనాన్ని నమ్ముకుంది తెలుగుదేశం పార్టీ, వైసీపీ పార్టీ వచ్చి ప్రజలు నమ్ముకుంది. దురదృష్టం దివాకర్ రెడ్డి లాంటి వ్యక్తులు, తెలుగుదేశం పార్టీ chandrababu నాయుడు లాంటి వ్యక్తులు ఈ వ్యవస్థలో ఉండడం అనేది చాలా దురదృష్టకరం
పిఎస్లు ఎవరైతే ఆరోపణలు చేశారో వాళ్ళందరూ వివిధ పార్టీల్లో ఉన్నారు. బయటకు వచ్చి గంటా శ్రీనివాసరావు డైరెక్ట్గా చెప్పారు.
అన్నారు కదా.
వ్యక్తిగత ఆరోపణలే మీతో పాటు కూడా మీ పార్టీలో కూడా ఐవైఆర్ కృష్ణారావు పార్టీ, అజయ్ కమలం పార్టీ, వీళ్ళందరూ బయటకు వచ్చి పార్టీని బేస్ చేసి కామెంట్ చేస్తున్నారు.
ఎస్,
డ్యూటీలో ఉన్నప్పుడు ఎవరు సీఎంని వ్యతిరేకించలేదు.
కరెక్ట్ కదా బాబు. గంటా శ్రీనివాస్ గారు చాలా మేధావి కదా, చాలా తెలివైన వాడు కదా. మీరు మాట్లాడుతున్న దాని ప్రకారం ఆయన మాట్లాడుతుంది. మరి ఇవాళ ఉన్న ఎల్వి సుబ్రహ్మణ్యం అధికారం వదిలిపోయిందా? ఆయన డ్యూటీలో ఉన్నాడా? ఆయన ఉద్యోగం బాధ్యతలు నిర్వర్తిస్తున్నాడా లేదా? నిర్వర్తిస్తున్న ఆయన మీద ఏ రకంగా మరి ఇవాళ ఆర్థిక మంత్రి మాట్లాడతాడు? ఏ రకంగా ఆయన విమర్శిస్తాడు? ఉన్న స్టాండ్ ఏంటి? మరి దీనికి గంటా శ్రీనివాసరావు ఏం సమాధానం చెప్తాడు? ఇవాళ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు అధికారం ఉన్నారు కదా, ఆయనకి ఇంకా సర్వీస్ ఉంది కదా, ప్రభుత్వంలో తప్పులు జరుగుతున్నాయని ఎరిగే కదా ఆయన వచ్చి దాన్ని కాదని చెప్తే ఆయన మీద విమర్శిస్తున్నారు. అంటే ఎవరైనా కాదంటే ఆయన వెంటనే విమర్శన చేయడం, ఇదేనా సభ్యత? ఇదేనా అధికారం ఉన్న నాయకుల తాలూకా సంస్కారం? ఇదేనా మాకు తెలిసిన చట్టాలు? దీనికి సమాధానం చెప్తాడు గంటా శ్రీనివాసరావు, అడగండి. మరి వాళ్ళిద్దరు అన్నారు బాబు, మరి ఎల్వి సుబ్రహ్మణ్యం చెప్తున్నాడు కదా, మరి ఆయనకి దానికి మీ సమాధానం అడిగి చెప్తాడు. నవ్విపోతారు. నోరుంది కదా అని అడ్డగోలుగా మాట్లాడుతూ, నోరుంది కదా అని ఇష్టారాజ్యం చేస్తామంటే వ్యవస్థ ఒప్పుకోదు. వ్యవస్థ ఎప్పుడైనా సరే ముఖ్యం, వ్యవస్థను కాపాడుకోవడం ముఖ్యం. అంతిమంగా విజయం ధర్మానికి అవుతుంది, రాజ్యాంగం కలకాలం నిలుస్తుంది.
ఇలాంటి దుష్టశక్తులు వచ్చినంతతో రాజ్యాంగాన్ని తుట్టు పోయిస్తే రాజ్యాంగం పోద్దనుకుంటే ఇంత సువిశాలమైన భారతదేశాన్ని కాదు. అంత పటిష్టంగా ఉండబట్టే ఇవాళ ఇంతవరకు కూడా మీ అందరం కూడా మా అందరం కూడా స్వేచ్ఛ వాయువులు జీవిస్తున్నాం.